అర్కా అత్యుత్తమ సేవా పురస్కార గ్రహీత చెరపాక నాగార్జున గారు. చెరపాక నాగార్జున గారు greater Visakhapatnam municipal corporation zone సిక్స్లో ఉద్యోగిగా సేవలు అందిస్తున్నారు. ఆయన ఉద్యోగం చేస్తూనే శ్రీ మణికంఠ జ్యోతి భక్త సేవా సంఘాన్ని స్థాపించారు. శ్రీ మణికంఠ జ్యోతి భక్త సేవా సంఘం ద్వారా రెండు వేల మూడవ సంవత్సరం నుంచి ప్రతి బుధవారం షీలానగర్ అయ్యప్ప స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమం ద్వారా ఎంతో మంది పేదవారు, అభాగ్యుల ఆకలి తీరుస్తున్నారు. రెండు దశాబ్దాలుగా నిత్య అన్నదానం చేస్తున్న శ్రీ మణికంఠ జ్యోతి భక్త సేవా సంఘం వ్యవస్థాపకులు చెరపాక నాగార్జునరాజు గారి ఆధ్యాత్మిక సేవను గుర్తించి అర్కా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ప్రదానం చేస్తున్న అర్కా అత్యుత్తమ సేవా పురస్కారానికి ఎంపిక చేయటం జరిగింది. చెరపాక నాగార్జునరాజు గారి సామాజిక సేవలు గుర్తించి ఏసియన్ వేదిక్ రీసెర్చ్ యూనివర్సిటీ వారు డాక్టరేట్ ఇచ్చారు. అలానే అనేక సేవా సంస్థల నుంచి సేవా పురస్కారాలు అందుకున్న చెరపాక నాగార్జున గారికి అర్కా ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మా అర్కా అత్యుత్తమ సేవా పురస్కారం మీకు అందించటాన్ని సంతోషంగా భావిస్తున్నాం.